Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి దగ్గర పెనమలూరు ప్రైమ్ లొకేషన్ దగ్గర మనకి అందమైన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఒక విలేజ్ నేటివిటీ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. కేవలం పదహారు లక్షల ఇరవై వేల ఆర్పీ ప్రైస్కి అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో దీనికి ప్లింత్ ఏరియా అనేది చూసుకుంటే థౌజండ్ ఎయిటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారనమాట. టోటల్ ఎస్ఎఫ్టీ కింద eleven hundred forty eight S F T ఇచ్చారండి. సో మనకి ఈ అపార్ట్మెంట్లో ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో చూస్తున్నారు కదండి, ఈ ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం పదహారు లక్షల ఇరవై వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా పన్నెండు కిలోమీటర్ దూరం వస్తుందండి. పెనమలూరు గోశాల తర్వాత ఈ వన్కూరు విలేజ్ అనేది వస్తుంది అనమాట. సో ఈ వన్కూరు విలేజ్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయి. వెంటిలేషన్ పరంగా కూడా బాగుంటుంది అనమాట అండి ఫ్లాట్ అనేది మనకి. సో చూడొచ్చు, ఈ ఫ్లాట్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది ఇండిపెండెంట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ గేట్ అనేది పెట్టుకుంటే మనకి ఇండిపెండెంట్గా ఉంటుందండి ఫ్లాట్ అనేది. సో ఎంట్రన్స్ ఇక్కడ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట అండి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది లేదనమాట. సో మీరు ఫిజికల్గా లోపల విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ఇప్పుడు ఆక్షన్లో పదహారు లక్షల ఇరవై వేలు అనేది బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట. అది పదిహేడు లక్షలు అవ్వచ్చు, పదిహేడు లక్షల యాభై వేలు అవ్వచ్చు, లేదా పద్దెనిమిది లక్షలు కూడా అవ్వచ్చు అనమాట అండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, అస్సలు మిస్ చేసుకోమాకండి ప్రాపర్టీకి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. ఓకే అండి, thank you.